హలో అందరికీ very good morning, have a nice day. చాలా రోజుల తర్వాత నేను వీడియోకి ఆడియో ఇస్తున్నాను అనమాట. చాలా గ్యాప్ వచ్చింది. ఈ వీడియో ఎందుకు పెడుతున్నామంటే మా పాప బర్త్డే సందర్భంగా మేము ఊరికి వెళ్తున్నాం అనమాట. మా ఊరికి. అంతకుముందు మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను మీకు. అక్కడికి కూడా అక్కడ స్టే చేసి మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మేము బస్సులో ట్రావెల్ చేస్తున్నాం పాపకు, ఎందుకంటే వర్షం రైనీ సీజన్ కదా, వర్షం పడుతుంది కాబట్టి మేము బస్సులో ట్రావెల్ చేద్దామని అనుకున్నాము. ఫైనల్గా 3-4 అవర్స్ తర్వాతకి మా ఇంటికి రీచ్ అయినా అలా పడుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా అమ్మ ఇడ్లీ చేసింది. ఇడ్లీ తినేస్తున్నాం అన్నమాట. ఇడ్లీ నేను పెడుతున్నాను అందరికీ. మీరందరూ ఇడ్లీ అంటే ఇష్టపడతారా? నాకంటే చాలా ఇష్టం. నాకు ఇడ్లీ అంటే చాలా ఫేవరెట్. నాకు దోశ కంటే నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం. మా అమ్మ స్పెషల్గా నా కోసమే చేసేది ఇడ్లీ. ఎందుకంటే మా ఇంట్లో ఇడ్లీ ఎవరు తినేవాళ్ళు కాదు, దోశని బాగా లైక్ చేసేవాళ్ళు. మా అమ్మ స్పెషల్గా నా కోసమే ఇడ్లీ. అలాగే స్వీట్స్లో కూడా నేను ఎక్కువగా గులాబ్ జామున్ ఇష్టపడతాను, సేమియా కూడా ఇష్టపడను. కాబట్టి నా కోసం ఎప్పుడో ఒకసారి అలా గులాబ్ జామ్ చేస్తుంది. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను. బ్రేక్ఫాస్ట్ చేసే వరకు లేట్ అయింది. ఇప్పుడు మా హోమ్ టూర్ చూద్దాం పదండి. మా ఇల్లు అనేది ఎప్పుడో మా నాన్నమ్మ కట్టించింది అనమాట. సో అందుకే ఇలా ఉంటుంది, ఏమనుకోకండి. కానీ నాకు చాలా ఇష్టం మా ఇల్లు అంటే నాకు. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఎమోషన్ కదండి. ఏ అమ్మాయికైనా, ఏ పెళ్ళైన అమ్మాయికైనా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాను నేనైతే. ఏ అమ్మాయి కూడా అంతేను. మా ఇల్లు ఇలా ఉందండి. వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి అది కూడా రెంట్కి ఇచ్చాము మా ఇల్లే అది కూడా. అది కొంచెం ఇప్పుడు కట్టాం కాబట్టి కొంచెం టైల్స్ అలా కొంచెం మంచిగా ట్రెండీగా కట్టించాము. ట్రెండీ అంటే మరీ ట్రెండీ ఏం కాదు, సింపుల్గా మా బడ్జెట్లో, సింపుల్ బడ్జెట్లో కట్టించామన్నమాట. అంతకంటే ముందు మా కులదైవం అన్నమాట అక్కడ కనిపిస్తుంది కదా. లోపలికి వెళ్ళే ముందు మేము మా కులదైవంని చూపిస్తాను చూడండి. బాలమ్మ అన్నమాట. మేము బాగా పూజిస్తాము ఫ్రైడే ఫ్రైడే అంటే ఎవ్రీడే we will pray చేస్తాము. అలాగే ఫ్రైడే ఫ్రైడే మా అమ్మ దీపం పెడుతుంది అనమాట ఈవినింగ్ నైట్ టైంలో. అలాగే కొంతమంది మొక్కు ఉంటాయి కదా, మొక్కులు ఉన్న వాళ్ళు యాట కోసి అలాగే అలా ఏమంటారు గుండు చేయిస్తారు. పుట్టెంటుకలు కూడా ఇక్కడనే చేయిస్తారు అనమాట. మా ఇంటి దగ్గరనే పుట్టెంటుకలు తీస్తారు. ఇది వచ్చేసి హాల్ అండి. ఈ సింపుల్ హాల్, చిన్నగా సోఫాలు వచ్చే వరకు చిన్నగా అయిపోయింది ఇల్లు. ఇది 2 ఎంట్రీస్ అనమాట, తూర్పుకి ఉత్తరంకి రెండు ఎంట్రీస్ ఉన్నాయి. ఎక్కువగా అయితే మేము తూర్పుదే ఎక్కువ వాడతాం అన్నమాట. ఇది వచ్చేసి మా మ్యారేజ్ ప్రీ వెడ్డింగ్ షూట్ అప్పుడు గిఫ్ట్ చేశారు ఒక ఆంటీ. బాగుంది కదా, చాలా ఇష్టం నాకు ఈ పిక్చర్ అంటే. 2 ఉన్నాయి. అలాగే మా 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 అమ్మ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి ఉందన్నమాట. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. ఇవన్నీ పెళ్ళికి వచ్చిన గిఫ్ట్స్ అన్నమాట. ఇది వచ్చేసి మా అన్నకి క్రికెట్ ప్లేయర్లో బెస్ట్ ప్లేయర్ అనుకుంటా, లేకుంటే విన్ అయ్యారు సంథింగ్, రెండిట్లో ఏదో ఒకటి. అది వచ్చింది క్రికెట్లో. ఇది వచ్చేసి మా తమ్ముడికి ఇంటర్లో హై స్కోర్ వచ్చిందనమాట. I mean college topper అన్నట్టు. సో అది స్టేజ్ మీద ఇచ్చారనమాట ఆ కప్ అనేది. ఇవన్నీ మ్యారేజ్కి వచ్చినాయండి, అన్ని మ్యారేజ్కి గిఫ్ట్ చేసినవి ఇవన్నీ. ఇది వచ్చేసి టీవీ కూడా కొత్తది, నా పెళ్ళి అయ్యాక మా మ్యారేజ్ అయ్యాకనే తీసుకున్నారనుకుంటా. మా మ్యారేజ్ అయిపోయింది, అయిపోయినాకనే తీసుకున్నారు. అన్నీ కొత్త కొత్త అనమాట. చాలా పెళ్ళికి అన్నీ చాలా బడ్జెట్ లేచిపోయింది. టీవీ మాకు ఎట్లా అంటే మాకు చిన్న టీవీ టేబుల్, చిన్న టేబుల్ మీద ఒక చిన్న టీవీ అనమాట. అప్పట్లో అలానే చూస్తుండే వాళ్ళము. ఇప్పుడు మేము పెళ్ళి చేసుకున్నాక ఇంత పెద్ద టీవీలు వచ్చాయి. మేము ఎప్పుడు రాము కదండి, ఎప్పుడో ఒకసారి అలా వచ్చి ఏదో మేము ఉన్నప్పుడు తేలేదు, ఎందుకంటే అప్పుడు బడ్జెట్ అంత లేదు. ఇప్పుడు కొంచెం మనీ ఉన్నప్పుడు ఇలా తెచ్చారు మేము, కానీ మేము చూసుకున్న అదృష్టం మాకు లేదు. ఇది వచ్చేసి మాకు దేవుని రూమ్ ఇచ్చేసారనమాట. దేవుని రూమ్ చాలా మంచిగా చేశారు దేవుని రూము. అంటే ఫస్ట్ అంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడు అంతా ఇదంతా లేకుండా అండి ఇది. ఇప్పుడు తర్వాతకి రెనోవేషన్ తర్వాత చేయించారు మా డాడీ. ఇదంతా లేకుండా అనమాట. చిన్నగా ఎట్లా అంటే షెల్ఫ్ ఉండేసి పైననే నిల్చొని దీపం పెట్టాలన్నమాట, అట్లా ఉండే. నాకు ఎందుకంటే నేను ముట్టించేదాన్ని, నాకు ఏమంటారు దీపం పెట్టేదాన్ని, నాకు బాగా గుర్తుంది. మేము చిన్నగా ఉన్నాము, అంటే నేను జస్ట్ ఆల్మోస్ట్ ఒక 4th 5thలో ఉన్నానండి అంతే. అప్పుడు నాకు తెలుస్తుంది కదా, గుర్తుంది. అంతా చేంజ్ చేశారనమాట అంతా. కిచెన్ది ఎంట్రీ కూడా వేరే వేరే సైడ్ ఉండే, అన్నీ టైల్స్ లేకుండే, ఏమీ లేకుండే. ఈ గ్రానైట్ సంథింగ్ ఏమో అంటారు అటు మార్బుల్, అవి టైల్స్ వేయించారు మా డాడీ కిచెన్కి. ఇది వచ్చేసి చిన్న కిచెన్ అన్నమాట. కానీ కిచెన్ పెద్దగా ఉంటుంది హాల్ కంటే. అది కూర ఆడకుండా అందరికి తెలిసింది నాకు తెలిసి. ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం అన్నమాట. పెద్ద రూమ్స్ ఏముండవు, జస్ట్ 4 రూమ్స్ అనమాట. ఇది వచ్చేసి మా చిన్న బెడ్రూమ్, చిన్న బెడ్. మాకు బెడ్ కూడా లేకుండే, మా అక్క మ్యారేజ్ అయిపోయాక బెడ్ వచ్చింది అనుకుంటా. మంచం కూడా లేకుండే, మేము కిందనే పడుకునే వాళ్ళం. స్టిల్ ఇప్పటికి కూడా కిందనే పడుకుంటాము. ఈ అద్దం మిర్రర్ వచ్చింది కదా, ఇది మా అక్క మ్యారేజ్కి ఇచ్చామన్నమాట. మా అక్క మ్యారేజ్కి ఇస్తే మా అక్కకి ఏంటంటే మా బెడ్రూమ్లో సరిపోతలేదని మళ్ళీ మాకే ఇచ్చేసింది రీసెంట్గా. మా పాప చూడండి యాపిల్స్ తినేస్తుంది అమ్మమ్మతో పాటు కూర్చొని. <laughs> ఇక ఇప్పుడంతా షూట్ చేసేసుకొని మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోదామన్న టైంకి రెయిన్ పడింది. సో కొంచెం డ్రాప్ అయ్యాము. ఈవినింగ్ అలా వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మా నాన్నమ్మ రూము. నాన్నమ్మ అంటే నాన్నమ్మ ఇప్పుడు ఎక్స్పైర్ అయ్యారు, లేరు. నా బీఎస్సీ నర్సింగ్ ఎప్పుడు సెకండ్ ఇయర్లో ఎక్స్పైర్ అయ్యారు. తన బీరువా అలానే ఉన్నాయి, ఏమీ తీసేయలేదు. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా మా నాయనమ్మ మా తాతయ్య అనమాట. వాళ్ళిద్దరు, తాతయ్య ఫస్ట్ ఎక్స్పైర్ అయ్యారు, తర్వాత మా నాయనమ్మ. మా తాతయ్యని ఎప్పుడు చూడలేదు. వీళ్ళు వచ్చేసి మా అమ్మమ్మ మా తాతయ్య అనమాట. సింపుల్గా ఇక్కడ ఇలా కబోర్డ్ వర్క్, ఇది కబోర్డ్ వర్క్ కూడా అంతకుముందు లేకుండా జస్ట్ ఓపెన్ ఉండే. నా మ్యారేజ్ అప్పుడే కబోర్డ్ వర్క్ కొత్తగా చేయించారు. అంత కబోర్డ్ వర్క్ అంతా బిఫోర్ ఏం లేకుండే, జస్ట్ ఇది అంతా మెస్సీ మెస్సీగా ఉందండి, ఏమనుకోకండి. మేము సడన్గానే వెళ్ళిపోయాం కదా, మా అమ్మ ఏం నీట్గా పెట్టారు అంటే నీట్గానే ఉంది, అంటే నీట్గా పెట్టినా ఇలానే ఉంటుంది, కానీ బాగానే పెట్టుకుంటుంది మా అమ్మ, నీట్గానే పెట్టుకుంటుంది. ఇది మా నాన్నమ్మ ఇష్టంతో చేయించుకుంది, ఇది చాలా ఇష్టంతో చేయించుకుంది కాబట్టి మేము అలానే పెట్టాము దాన్ని. దాన్ని కూడా మేము ఏం తీసేయలేదు, ఆమె గుర్తుగా ఉండాలని అట్లనే పెట్టామన్నమాట. చాలా ఇష్టంతో చేయించుకుంది ఆ అద్దంని తను, నీట్గా పెట్టుకునేది ఆమె కూడా. ఇవన్నీ ఇంకా ఈ రూమ్ చూసారు కదా, కానీ వాన వస్తే మీకు బ్యాక్ సైడ్ చూసినట్టయితే వాన వస్తే కొంచెం తడిచి తడిచినలాగా అనిపిస్తుంది కదా మీకు. ఆ బొమ్మ ఉందా, ఆ బొమ్మ కింద అంత పైన కింద కొంచెం కురుస్తుందండి, కొంచెం పచ్చిగా అయిపోతుంది. ఎందుకంటే దీనికి మా అమ్మ ఫాదర్ చెప్పారు, పిల్లర్స్ లేకుండా కట్టారు అన్నట్టు అంటుండే, కాబట్టి నాకు అంత ఐడియా లేదు. నేనైతే అనుకుంటున్నాను, ఒకసారి చెప్పినట్టు గుర్తుంది, ఇవి దీనికి పిల్లర్స్ లేవు అని అన్నారు అన్నట్టు గుర్తుంది. ఇది వచ్చేసి మేము కొత్తగా స్టార్ట్ చేసాం నా మ్యారేజ్ అప్పుడే. నా మ్యారేజ్ అప్పుడే ఇంటికి లగ్నం చేశారనమాట. అప్పుడు నా మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది, లగ్న పత్రిక రాసుకున్నాను, అంతా అయిపోయింది. జస్ట్ ఒక ఫ్యూ మంత్స్ ముందు ఈ ఇల్లుకి ఫంక్షన్ చేసామన్నమాట. ఒక ఎన్ని 2 రూమ్స్ ఉంటాయి అంతేను. మేమైతే ఇప్పుడు పైకి అయితే వెళ్ళిపోదాము. ఇది పక్కన మా వదిన వాళ్ళ ఇల్లు అనమాట. జస్ట్ పైన రేకులు, ఒక 2 రూమ్స్ స్టోర్ రూమ్స్ లాగా. అంటే ఇది కూడా యాక్చువల్గా రెంట్కి ఇద్దామనుకున్నాము ఈ 2 రూమ్స్ కూడా పైన. ఎందుకంటే ఇంక ఇప్పుడు అన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా మ్యారేజ్ అవుతుంది, సో అలా అని ఆలోచించి దీనికి రెంట్కి ఇవ్వలేదు, రెంట్కి ఇవ్వలేదు.
చూద్దాం మంచిగా ఉంటుందా లేదా అనుకున్నాము. ఓకే పర్లేదు. మా తమ్ముడు పడుకుంటాడు ఇక్కడ, మా బ్రదరు. ఇవన్నీ మా ఫ్రెండ్ ఇచ్చింది త్రివేణి ఈ గిఫ్ట్ అనమాట, మా మ్యారేజ్కి ఇచ్చింది. ఇవన్నీ ఇంకా మా అక్క మ్యారేజ్కి వచ్చింది రాధాకృష్ణ ఫోటో. ఇది వచ్చేసి మా అక్క మ్యారేజ్ ఇన్విటేషన్ కార్డ్ అనమాట. ఇది వచ్చేసి మా అన్నకి గిఫ్ట్, విన్నర్, క్రికెట్లో విన్ అయ్యింది వచ్చింది. ఇది వచ్చేసి స్టోర్ రూమ్. మా అమ్మ అన్ని స్టోర్ చేసి పెట్టింది అనమాట, అన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఐటమ్స్ అన్నీ ఏమైనా అవసరం ఉంటే అన్నీ ఇక్కడ నుంచి తీసుకుంటుంది. ఇంకా వర్షం పడుతుంది కదండి, సో అందుకే లోపల జొన్నలు పెట్టారు. ఇంక ఇవన్నీ స్టోర్ రూమ్ లాగా అనమాట, యూజ్ చేసుకుంటుంది మా అమ్మ. ఏమైనా అవసరం ఉంటే పెద్ద పెద్ద గిన్నెలు, వంటలు, పెద్ద పెద్ద ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి తీసుకుంటుంది. ఒక స్టోర్ రూమ్ లాగా రూమ్ కట్టించింది అనమాట మా అమ్మ ప్లాన్తో. ఇది వచ్చేసి బయట వాతావరణం అండి. చూడండి ఎలా ఉందో వర్షం. మేము వెళ్ళే వరకు వర్షం చాలా పడింది కాబట్టి కొంచెం డ్రాప్ అయ్యాము. మధ్యాహ్నం లంచ్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ ఈవినింగ్ వరకు ఉండవలసి వచ్చిందనమాట మా అమ్మ వాళ్ళ దగ్గర. ఈవినింగ్ నైట్ వరకు మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. ఇది వచ్చేసి నెక్స్ట్ పైన పోర్షన్ అనమాట. ఇందాక కింద పోర్షన్ చూసారు కదా, ఇప్పుడు పైన పోర్షన్. ఇక్కడ కూడా 2 రూమ్స్ ఉంటాయి. మేడం టీచర్ ఉంటుంది అనమాట, ప్రైవేట్ టీచర్, కేరళ టీచర్. తను ఉన్నట్టుంది, డోర్ క్లోజ్ చేసి ఉంది కాబట్టి చూపించలేదు లోపల. సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగ ఉంది. చూడండి మొత్తం గ్రీనరీ గ్రీనరీ ఉంటుంది. అక్కడ వచ్చేసి చెట్లు చూపిస్తున్నాను కదా, అక్కడ ఏంది కుందేళ్ళు, టాటాయిస్ అన్నీ అక్కడ ఉంటుండే అనమాట. చాలా బాగుంటుండే. దానికి మంచి ఫ్రీగా మంచి గడ్డి, చాలా బాగుండే గ్రీనరీగా. కానీ ఇప్పుడు అంతా మొత్తం చెట్లు అయిపోయింది, చెట్లు పెరిగిపోయినాయి. అప్పుడు మొత్తం అవే ఉండే అనమాట, కుందేళ్ళు, టాటాయిస్. ఇది ఈ ప్లేస్ కూడా వచ్చి కనిపిస్తుంది ట్రీస్, ఆ ప్లేస్ కూడా మాదే. కానీ ఆ రేకులు ఉన్నంత వరకు మాదే, కానీ ఇప్పుడు అమ్మేసామన్నమాట ఆ ప్లేస్ వరకు, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల. సో ఇదంతా పైన అప్స్టేర్ అనమాట. ఇది టెర్రస్ మీద ఇలా ఉండింది. పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది. చాలా పెద్ద పెద్ద ఇల్లులు కూడా ఉన్నాయి. మీరు చూసినట్టయితే అక్కడ టెంపుల్ అనమాట, మీకు కనిపిస్తుండొచ్చు. టెంపుల్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాము. చాలా బాగుంటుంది టెంపుల్, రీసెంట్గా కట్టారు. అది అంతకుముందు పాతగా ఉండే అనమాట. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోదాం పదండి. ఇదండి, ఇంత సింపుల్గా బాగుందా మా ఇల్లు? మీకు నచ్చిందా? మీకు నచ్చినా నచ్చకపోయినా నాకైతే నచ్చుతుంది, ఎందుకంటే my all time favourite my house అనేది నాకు చాలా ఇష్టము మా ఇల్లు అంటే. మీ ఇల్లు అంటే మీకు ఎంతమంది ఇష్టం అండి? కామెంట్ రూపంలో చెప్పండి. మా ఇల్లు అంటే నాకు చాలా ప్రాణం, చాలా ఎమోషన్ నాకు. నాకు వచ్చేటప్పుడు చాలా ఎంత హ్యాపీగా ఉంటానో, పోయేటప్పుడు చాలా బాధతో వెళ్తాను. ఎందుకంటే బాగా వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలా అని. So thank you. Please like, share, subscribe to my channel. Thank you.